హాయ్ అండి, ఇక్కడ ఉన్నటువంటి ఈ పిల్లి చూడండి. ఇక్కడ ఒక పిచ్చుక ఉండే దాన్ని వేటాడడానికి దొంగతనంగా ఈ విధంగా చాలా స్లోగా వచ్చి దాన్ని చూస్తుంది. దాన్ని పట్టుకోవాలని చూసింది కానీ అది ఎగిరిపోయింది నేను రావడం వల్ల. అది ఎగిరిపోయింది కదా అనేసి ఇంకా విశ్రాంతిగా కూర్చుంది. చూడండి నన్ను ఎలా చూస్తుందో, నీ వల్లనే అది ఎగిరిపోయింది అని చూస్తుంది అనుకుంటా. పొదల్లోంచి ఇంకా బయటికి వచ్చి అరే ఇది వెళ్ళిపోయిందే అని అనుకుంటుంది కావచ్చు. కొంచెం దాని ఫేస్లో నిరాశ కనిపిస్తుంది. ఇంకా చేసేదేముందిలే అన్నట్టుగా వెళ్తుంది. వెళ్ళి అక్కడ కూర్చొని నన్నే చూస్తుంది, అంతా నీ వల్లనే అన్నట్టుగా. చూడండి నన్ను ఎలా చూసింది. ఇంకా నేను ముందుకు అడుగు వేసేసరికి పరిగెత్తుకెళ్తుంది. చూడండి ఎలా వెళ్తుందో చూస్తూ పరిగెత్తుకెళ్తుంది. ఇంకా నేనంటే దీనికి ఏం భయం లేదు, కానీ అప్పుడప్పుడు ఇలా చేస్తుంది. ఇంకా దీని కడుపులో ఎప్పుడన్నా గడబిడగా ఉంటే గరిక ఏరుకొని తింటూ ఉంటుంది. తిన్న తర్వాత ఓ పావు గంట తర్వాత చూస్తే వామిటింగ్ చేసుకుంటుంది. ప్రతిసారి అలాగే చేస్తుంది, నేను గమనిస్తూ ఉంటాను. ఇప్పుడైతే మరోసారి వచ్చి పిచ్చుక వస్తుందేమో అని అది గోడ మీద ఉండడంతో చూసింది. అది అక్కడి నుంచి కూడా ఎగిరిపోవడంతో చూడండి గరకను వెతుక్కుంటూ వెళ్తోంది. ఇది గరిక పూసల్ని తింటుంది. తిన్న తర్వాత ఓ పావు గంట తర్వాత వామిటింగ్ చేసుకుంటుంది. ఇలా నేను ఇది ఇలా చేయడము చాలా సార్లు చూశాను. వీటికి డాక్టర్స్ అవి ఉండరు కదా, మనం అంటే డాక్టర్ దగ్గరికి వెళ్తాం ఏదన్నా అయితే. చూడండి గరక ఎలా తింటుందో, ఈ విధంగా తింటుంది. వీళ్ళ వైద్యం వీళ్ళు ఈ విధంగా వీళ్ళు ఈ చేసుకుంటూ ఉంటారు. మూగజీవులకు ఏది తినాలి, ఏది తింటే ఆరోగ్యం ఎలా కుదుట పడుతుంది అనేది బాగా తెలుసు అనుకుంటాను. మా చిన్నప్పుడు కూడా మేము ఒక పిల్లిని సాకే వాళ్ళము. ఆ పిల్లి కూడా ఇలాగే చేసేది. ఈ మధ్య ఇది మా ఇంట్లోకి తరచుగా వస్తుంది. వచ్చినప్పుడల్లా నేను గమనిస్తాను, మా ఇంట్లో గరక బాగుంటుంది, ఈ మధ్యనే తీసేసాం కదా, లేదు అందుకని వెతుక్కొని వెతుక్కొని తింటూ ఉంది. పొదల్లోకి వెళ్ళి తిన్న తర్వాత వామిటింగ్ చేసుకుంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.